Jai veerabrahmendra swamy. జగద్గురు శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి గురించి తెలియని వారు ఉండరు. నిర్గుణ నిరాకార పరబ్రహ్మమే సగుణ సాకార రూపంలో శ్రీ వీరబ్రహ్మేంద్రునిగా అవతరించి సంహారము కాదు సంస్కరణే ధ్యేయమంటూ dushta jana shikshana చేసి తన కరుణామృత కటాక్ష వీక్షణాలతో శిష్టజనుల సంరక్షించి అదితి సర్వసృష్టికి ఆధారమంటూ స్త్రీ ప్రాధాన్యతను ఎత్తిచూపి గురిని మరులు లేని నరులు నాశనమైరి అంటూ గురువు అవసరాన్ని గుర్తు చేసి దీనజనులను సేద తీర్చి కష్టజీవులపై కరుణ చూపి మూగజీవులకు తన ప్రేమను పంచి యువతను మేల్కొల్పి సమతను పాదుకొల్పి యోగ విద్యకు అందరూ అర్హులేనంటూ సర్వజనులకు తన అనంతతత్వాన్ని అందించి నాలుగు లక్షల ముప్పది రెండు వేల కాలజ్ఞాన గ్రంథాలను రచించి కొన్ని యుగాల కాలగతిని నిర్దేశించి జేజినాయనగా జనులకు చేరువై జగద్గురువుగా వారి గుండెల్లో కొలువై పరిసమాప్తి లేని అవతారమూర్తినంటూ జీవసమాధిలో ప్రవేశించి కూడియుంటి సాధ్వి గోవిందమాంబతో అంటూ భక్తజనుల పూజలందుకుంటూ కొలిచే వారికి కొంగు బంగారమై నిలిచే దైవం శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు. సర్వం శ్రీ వీరబ్రహ్మేంద్ర దివ్య చరణార విందార్పణమస్తు. హరి ఓం.